జై తెలంగాణ! జై తెలంగాణ!
కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
సార్, అందరూ జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా భారత రాష్ట్ర పార్టీ ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టి ఈ కార్యక్రమానికి అభ్యర్థుల ఎంపిక, అట్లాగే ప్రచార బాధ్యతలు, పార్టీని, పార్టీ నాయకత్వాన్ని కార్యకర్తల వరకు ఎన్నికల నిర్వహణ నిర్వహించడానికి భారత రాష్ట్ర పార్టీ పక్షాన ఎన్నికల సమన్వయకర్తగా మా అక్క, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్, కరీంనగర్ చైర్పర్సన్ తుల ఉమ్మక్క గారికి, అట్లాగే పెద్దలు రవీంద్రరావు గారికి, అట్లాగే అన్న నరసింహరావు గారికి, సెస్ చైర్మన్ అన్న చిక్కాల రామారావు గారికి, పట్టణాధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, తమ్ముడు మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిద్ధం వేణు గారికి, మా భారత రాష్ట్ర పార్టీ మా సోదరి సోదరిమణులందరికీ, గౌరవ పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
నాగన్న చెప్పినట్టుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ అనేది ఈ రోజు నుంచే, నిన్న నోటిఫికేషన్, ఈరోజు నామినేషన్ల ప్రక్రియ అనేది ప్రారంభం కావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులం అందరం కూడా కూర్చోండి, పార్టీ శ్రేణులందరం కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులం అందరం కూడా కూర్చుండి, వివిధ వార్డులలో ఉన్నటువంటి సీనియర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమ క్రమం నుంచి పనిచేసినటువంటి ఉద్యమకారులను, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి వివిధ కులాలకు చెందినటువంటి ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల మేరకు ఎవరైతే మీకు బాగుంటుంది, ఎవరిని క్యాండిడేట్గా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో అందరి అభిప్రాయాలు తీసుకొని, అందరి అభిప్రాయాల మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 39 వార్డులలో ఒక 18 వార్డులను మేము అందరి అభిప్రాయాల మేరకు మేము అంటే డిసైడ్ చేసుకోవడం జరిగింది.
ఆ 18లో ముఖ్యంగా ఒకటి మూడో వార్డు జిందం కళా చక్రపాణి గారు, కళా చక్రపాణి గారు. అదేవిధంగా ఐదో వార్డు దార్నం అరుణ లక్ష్మీనారాయణ. అదేవిధంగా ఎనిమిదో వార్డు లింగంపల్లి భాగ్యలక్ష్మి సత్యనారాయణ. అదేవిధంగా 10వ వార్డు, సారీ, నాకు అద్దాలు, 13వ వార్డు బూర నారాయణ రాజు.
బుర్ర నారాయణ, బుర్ర నారాయణ గారు.
బుర్ర నారాయణ సన్ ఆఫ్ రాజు.
ఏ కాదు. బుర్ర నారాయణ.
16వ వార్డు గుడ్ల శ్రీనివాస్ గారు. అదేవిధంగా 17వ వార్డు గుండంపల్లి
గుండ్లపల్లి నీరజ.
గుండ్లపల్లి నీరజ పూర్ణచందర్. అదేవిధంగా 21వ వార్డు ఇల్లాకుల ఎలుక వెంకన్న వెంకటేశం, ఎలుక వెంకటేశం.
ఎలుక వెంకట.
అదేవిధంగా 9వ వార్డు దొంతునేని కళ్యాణి అశోకరావు. అదేవిధంగా 24వ వార్డు బుర్రా మల్లికార్జున్. 27వ వార్డు కాసర్ల పద్మ. 29వ వార్డు
28 అడిచి.
28వ వార్డు అడిచెర్ల రూప సాయి కృష్ణ. 29వ వార్డు గెంట్యాల శ్యామల శ్రీనివాస్. 30వ వార్డు మంచే రేణుక శ్రీనివాస్. 35వ వార్డు బత్తుల రమేష్. అదేవిధంగా 36వ వార్డు కల్లూరి రేణుక రాజు. 39వ వార్డు ఆకుల స్వప్న కృష్ణ, ఆకుల స్వప్న కృష్ణ. 13వ వార్డు, సారీ, 12వ వార్డు ముగిలి నాగరాజు, ఇప్పుడే ఇక్కడనే ఉన్నారు ముగిలి నాగరాజు గారు. అదేవిధంగా 32వ వార్డు సయ్యద్ అక్రమ్. ఈ 18 మందిని మేము ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా డిక్లేర్ చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మనం డిక్లేర్ చేసుకున్నాం. వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా అందరూ అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆమోదంతో మేము డిక్లేర్ చేసుకున్నాం. మిగిలిన వార్డులు ఏవైతే ఉన్నాయో అవి తదుపరి రేపు ఎల్లుండి మళ్ళీ అందరితోటి మాట్లాడి వాళ్ళందరితోటి మాట్లాడుకొని ఏకాభిప్రాయంతో మళ్ళీ మేము డిక్లేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది.